Sir, 1 minute sir. Ma'am.
దక్షం యోరావృణీమహే గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాంతి శాంతి శాంతిః. మహిమా అతోऽధ్యాయాగస్య పురుషః పాదయాతోऽత్యరిచ్యత పశ్చాద్ యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతవిః సప్తాస్యాసన్వరిదయः త్రిసప్త సవిధ కృతాం తదా పరమం దదన్నః. శ్రీ శ్రీనివాసభూతకారుణ్యలక్ష్మీ కడ్డా శోభావారం మహీయతే. ధాన్యం ధనం వసుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ. తదస్య ప్రియమభివాదో అస్యాం నరో యత్ర దేవయవోమ విచక్రమే పృథివీం మేష ఏతోదిశతాయుః పురుషః సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మొత్తం ఉమ్మడి జిల్లాలాగే ఉంది.
అవును సార్, 12 మండలాలు బాపట్ల, అంతకుముందు గుంటూరు జిల్లా కింద.
అందరికీ నమస్కారం. నా పేరు వినోద్ కుమార్, 2015 బ్యాచ్ ఐఏఎస్ అధికారి. ఈరోజు బాపట్ల జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. దీని ముందు అనంతపురం జిల్లాలో 1.5 సంవత్సరం కలెక్టర్గా బాధ్యతలు నిర్వహించాను. జిల్లాలో ప్రభుత్వ పథకాల అమలు అనేది పకడ్బందీగా చేస్తామని, అలాగే ప్రజలకి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సౌకర్యాన్ని చేసే దిశగా కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.